ఈ వీడియో చూస్తున్న తల్లిదండ్రులు అలాగే స్టూడెంట్స్ వింటున్నారా? ఈ వీడియో చూస్తున్న తల్లిదండ్రులు, స్టూడెంట్స్, మీకే చెప్తున్నాను, మీ కాలేజీలో ఎప్పుడైనా ప్రాక్టికల్స్ విషయంలో అలాగే రికార్డ్స్ విషయంలో లెక్చరర్లు ఎవరైనా మిమ్మల్ని భయపెట్టినా, లైంగికంగా మిమ్మల్ని హేళన చేసినా, మిమ్మల్ని లోబరుచుకోవాలని చూసినా మీరు భయపడకండి. వెంటనే మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఇప్పుడు వైజాగ్ ఇన్సిడెంట్ చూశారు కదా, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పలేదు. ఎంత దారుణం జరిగిందో చూశారు కదా. ముఖ్యంగా సైన్స్ స్టూడెంట్స్కి ఎవరైతే ల్యాబ్ ఉంటుందో వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయండి. తల్లిదండ్రులారా, మీకు కూడా చెప్తున్నాను, మీ పిల్లల్ని జాగ్రత్తగా కనిపెడుతూ ఉండండి. లేడీ లెక్చరర్స్ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, అలాగే మగవాళ్ళు కూడా ఇబ్బంది పెడతారండి. ఈ ప్రాక్టికల్స్ విషయంలో, ఈ రికార్డుల విషయంలో వాళ్ళని పాస్ చేయకుండా చాలా ఇబ్బందులు పెడతారు. అందరు కాదండి, కొంతమంది మాత్రమే. ఇప్పుడు రెండో సంవత్సరానికి వెళ్ళాలంటే ప్రాక్టికల్స్లో పాస్ అవ్వాలండి. మళ్ళీ చెప్తున్నాను, రెండో సంవత్సరంలో వెళ్ళాలంటే ప్రాక్టికల్ పరీక్షల్లో పాస్ అవ్వాలి. ప్రాక్టికల్ పరీక్షల్లో పాస్ అవ్వాలంటే రికార్డు మీద ఖచ్చితంగా ఆ లెక్చరర్ సైన్ అనేది ఉండాలి. ఇక్కడ వైజాగ్ ఇన్సిడెంట్లో కూడా జరిగింది ఏంటంటే, ఆ అబ్బాయి మూడో సంవత్సరం చదువుతున్నాడు. ఆ అబ్బాయి అంటే కాలేజ్ అయిపోయి బయటికి వెళ్ళాలంటే ఆ రికార్డులు సైన్ అవ్వాలి. సైన్ అయితేనే ఆ అబ్బాయి ప్రాక్టికల్ పరీక్షల్లో పాస్ అయినట్టు అనమాట. మీకు ఎప్పుడైనా మీ లెక్చరర్స్ ఇట్లాంటి ఇబ్బందులు పెట్టినట్టయితే కింద కామెంట్ చేయండి. వెంటనే మీ తల్లిదండ్రులతో చెప్పండి, భయపడకండి. లేడీ లెక్చరర్స్ ఇబ్బంది పెట్టినా, అలాగే మగ లెక్చరర్స్ ఎవరైనా ఇబ్బంది పెట్టినా వెంటనే మీ తల్లిదండ్రులకు చెప్పండి, అంతే తప్పితే భయపడకండి. భయపడితే ఇంకా మీరు ఇంకా మీ జీవితం అనేది నాశనం అయిద్ది. ఇది ఏంటంటే చాలామంది జీవితాలు కూడా ఇట్లాగే నాశనం అవుతున్నాయి. పెద్ద పెద్ద కాలేజీల్లో కూడాను లెక్చరర్స్, కొంతమంది లెక్చరర్స్ ఇట్లా రికార్డుల మీద సైన్లు పెట్టకుండా వాళ్ళని మానసికంగా కృంగదీసి ఎంతోమంది చెప్పుకోలేకపోతున్నారండి. తల్లిదండ్రులారా, అలాగే స్టూడెంట్స్, మీరు కూడా నిర్భయంగా మీ తల్లిదండ్రులతో చెప్పండి ఇట్లా.